ఇక పల్నాడు జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద పోటెత్తుతుంది. దీంతో 16 క్రస్ట్ గేట్లు అధికారులు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం విడుదల చేసిన నీరు కంటే 3 రెట్లు ఎక్కువగా ఇన్ఫ్లో డ్యాంలో చేరుతుంది. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీను లైవ్లో అందిస్తారు. శ్రీను, చెప్పండి, అంటే నాగార్జున సాగర్లో ప్రస్తుతం పరిస్థితి ఏంటి?
ఎస్ శ్రావణి, పల్నాడు జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద నీరు అయితే పోటెత్తుతుంది. ఎగువనున్నటువంటి శ్రీశైలం ప్రాజెక్టు నుంచి ఈ నాగార్జున ప్రాజెక్టుకు వరద నీరు ఎక్కువగా చేరుతుంది. దీనిలో భాగంగా ఈ రోజైతే అధికారులు 16 క్రస్ట్ గేట్లను ఎత్తడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే గత నెలలోనే నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద నీరు ఎక్కువ అవడంతో 26 గేట్లు ఎత్తడం జరిగింది. ఈ నేపథ్యంలో పల్నాడు జిల్లాలో దిగువన ఉన్నటువంటి అమరావతి, అచ్చంపేట, దాచేపల్లి మండలాల్లో ఉన్నటువంటి పంట పొలాలు అయితే భారీగా దెబ్బతిన్నాయి. వారు అంటే రైతుల పొలాలను అధికారులు నమోదు చేసుకున్న లోపే కొంచెం ఊపిరి పీల్చుకున్న రైతులు ఈలోపు ఈ మొందా తుఫాన్ వలన రైతులకైతే తీవ్ర నష్టం వాటిల్లుతుందని వారైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రావణి.
శ్రీను, అసలు ఎంత క్యూసెక్కుల నీరు బయటకి వదిలారు?
ఎస్ శ్రావణి, 1,29,600 క్యూసెక్ నీటిని అయితే వదిలారు. ప్రస్తుతం ప్రాజెక్ట్ నీటి మట్టం 590 అడుగులు అయితే ఉన్నది. ఈ రోజు ఇంకా వరద ఉధృతి ఎక్కువైతే మిగతా ఉన్నటువంటి 26 గేటులను కూడా 26 గేటుల నుంచి నీటిని విడుదల చేయడం జరుగుతుంది అధికారులు అయితే తెలుపుతున్నారు. కానీ ఈ దిగువన ఉన్నటువంటి గ్రామాలు కానీ మండల స్థాయిలో కానీ అప్రమత్తంగా ఉండాలని కూడా ప్రాజెక్ట్ అధికారులు అయితే తెలుపుతున్నారు. శ్రావణి.
శ్రీను, అసలు లోతట్టు ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు అధికారులు?
ఎస్ శ్రావణి, లోతట్టు ఉన్నటువంటి ప్రాంతాలను నిన్నటి నుంచి అంటే తుఫాను కారణంగానే పునరావాస కేంద్రాలు తరలించారు. కానీ తుఫాను కొంచెం తగ్గుముఖం పట్టడంతో వారు మళ్ళీ వారి గృహాలు చేరుకోవడం జరిగింది. కానీ ఈ రోజు ఉదయాన్నే మండల స్థాయి అధికారులు అయితే వారి గ్రామాలకు చేరుకొని వారిని మళ్ళీ పునరావాస కేంద్రాలకి తీసుకువచ్చే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. శ్రావణి, ఎవరు కూడా వారి గృహాల్లో ఉండకూడదని, నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుండి వరద ఉధృతి ఎక్కువ అవుతుందని అయితే వారికి సమాచారం చేరవేసి విలేజ్ రెవెన్యూ అధికారి అంటే విఆర్ఓ ఉంటారు. ఆ విఆర్ఓ అయితే అక్కడ వారి గృహాల దగ్గరే ఉండి వారిని ఖాళీ చేయించుకొని పునరావాస కేంద్రాలకైతే తరలిస్తూ ఉన్నారు. డప్పుల ద్వారా కానీ మైకుల ద్వారా కానీ ప్రతి గ్రామంలో ప్రచారం చేస్తున్నారు. ప్రాజెక్టుకి నీరు ఎక్కువ అవుతున్న వల్ల మీరు అందరూ ఎవరు కూడా ఉండకూడదని తెలుపుతున్నారు. ఆ సామాజిక మాధ్యమాల ద్వారా కూడా ఈ గ్రామాలకైతే ఇన్ఫర్మేషన్ ని పంపిస్తున్నారు. శ్రావణి.
ఇక లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి పంట పొలాల మీద?
ఎస్ శ్రావణి, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ జిల్లాలో పల్నాడు జిల్లాలో ప్రధానంగా వరి, మిరప, పత్తి పంటలు రైతులు జీవనం సాగిస్తుంటారు పంటల మీద. కానీ ఈ వరద ఉధృతికి రైతులైతే చాలా వరకు నష్టపోయి ఉన్నారు. జిల్లా వ్యవసాయ శాఖ అధికారి జగ్గారావు తెలిపే విషయం ఏంటంటే, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారి అయితే గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పంటను కూడా నమోదు చేసుకొని వారికి ఎంతో మేరకు నష్టం జరిగింది, వారికి నష్టపరిహారం అయితే ప్రభుత్వం చెల్లిస్తుందని తెలుపుతున్నారు. మండల శాఖలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా మండలం మొత్తాన్ని పర్యటిస్తున్నారు. మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా ఒక రైతు కూడా నష్టపోకూడదని చెప్పి వారిని అయితే భూముల వద్దకు పంపించి నష్టపరిహారం అయితే కొలత వేస్తున్నారు. Sravani.
Right Srinu, thanks for the updates. ఇక శ్రీకాకుళం జిల్లాలో మోంతా తుఫాన్ ప్రభావం కారణంగా కురిసిన భారీ వర్షాలతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగింది. ఏపీ ఈడీసీఎల్ యంత్రాంగం యుద్ధ ప్రతిపాదికన పనులు చేపట్టింది. ఇక కేవలం గంటల వ్యవధిలోనే విద్యుత్ సరఫరాను పునరుద్ఘాటించారు. ఇక మరోవైపు జిల్లాల వ్యాప్తంగా వరి పంటకు భారీ నష్టం వాటిల్లింది. మొత్తం 2025 హెక్టార్లోని పంట దెబ్బతింది. ఇక ఈ విపత్తు కారణంగా సుమారు 4801 మంది రైతులు ప్రభావితమైనట్లు వ్యవసాయ శాఖ ప్రాథమిక అంచనా నివేదికలో వెల్లడించింది. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ పృథ్వీ ఫోన్ ఇన్లో అందిస్తారు. పృథ్వీ, చెప్పండి, లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
యా మనం చూసుకుంటే ఈ శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యంగా ఈ వరి పంట అనేది భారీగా నష్టం వాటిల్లని చెప్పుకోవచ్చు. అయితే వ్యవసాయ అధికారులు ప్రాథమిక అంచనా ప్రకారం 2000 పైచిలుకు ఈ హెక్టార్ల పంట ఏదైతే ఆ నష్టం వాటిల్లిందని చెప్తున్నారు. కానీ వాస్తవానికి మనం క్షేత్రస్థాయిలో చూస్తే ఇంకా అంతకన్నా పంట నష్టం ఎక్కువగానే ఉందని ఈ రైతులు వాపోతున్నారు. అలాగే మనం చూసుకుంటే విద్యుత్ సంబంధించి ఎటువంటి అంతరాయం లేకుండా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకొని ఎక్కడా కరెంటు కోతలు లేకుండా ఎప్పుడు లైన్స్ కానీ పోల్స్ కానీ ఏవైనా పడిపోయినా వెంటనే పునరుద్ధరణకు ఇప్పటికే చర్యలు తీసుకున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే జిల్లాలో వాగులు వంకలు తీవ్రంగా పొంగుతున్నాయి. ఎందుకంటే ఎగువ రాష్ట్రమైన ఒరిస్సాలో ఇప్పటికీ కురుస్తున్న వర్షాల కారణంగా జిల్లాలో ఇప్పటికీ ఈ వాగులు వంకలు అనేవి ఉధృతంగా ప్రవహిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బహుదా నది, మహేంద్ర తనయ ఒరిస్సా జిల్లా బార్డర్లో ఉన్న ఏవైతే ఈ నదులు ఉన్నాయో చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అయితే నిన్న రాత్రి సమయంలో ఒరిస్సా నుంచి ఒక 50,000 క్యూసెక్ల, అంటే ఈ బహుదా నదికి ఏదైతే ఉందో 50,000 క్యూసెక్ల నీరు ఒక్కసారిగా అకస్మాత్తుగా విడిచిపెట్టడంతో ఆ ఒక్కసారిగా ఆ నదీ ప్రవాహం అంతా వచ్చి ఆ బహుదా నది అంతా నిండింది. అలాగే ఆ బహుదా నది ఆనుకుని ఉన్న ఇచ్చాపురంలో ఏదైతే పట్టణం ఉందో ఆ పట్టణం కూడా కొంతవరకు ముంపుకు గురైందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికీ కూడా ఆర్టీసీ బస్సులు కానీ ఇతర బస్సులు కానీ ఇప్పటికీ పట్టణంలోకి ఇంకా వెళ్లేందుకు ఆ రూట్ కూడా ఇవ్వలేదు. ఆ హైవే మీదే ఆ బస్సులు కూడా నిలిచిపోతున్నాయి. పట్టణంలో కూడా బస్సులే వెళ్ళట్లేదు. అది పరిస్థితి.
పృథ్వీ, ఇప్పటికే అసలు ఈ మోంతా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా సుమారు 4801 మంది రైతులు కూడా ప్రభావితమైనట్లు తెలుస్తుంది. అంటే వ్యవసాయ శాఖ కూడా ఒక ప్రాథమిక అంచనా నివేదికలో తెలిపింది. దాని గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
దాని గురించి చూస్తుంటే ఇంకా మనం అంచనా అదే ఈ పంట నష్టం అనేది ఎక్కువగానే ఉండొచ్చు అన్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఈ రోజు కూడా వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు ఇంకా ఎక్కడెక్కడ పంట నష్టం అనేది జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే పంట దశ అంటే ఇది కీలక దశ అన్నమాట. ఈ పూత ఆ తర్వాత ఆ గింజ వచ్చే దశ అంటే పాలు పోసుకోవడం, తర్వాత ఈ వరి ఏదైతే ఉందో ఈ గింజకి వేయడం, ఈ ఈ ఈ దశల్లో ఈ వరి పంట అనేది ఉంది. ఈ సమయంలో ఆ చేనుల్లో ఎక్కువగా నీరు రావడం కానీ, అయితే ఏదైతే కింద ఆ వంగడం ఏదైతే అది ఉంటుందో అది వంగిపోవడంతో పైన మొక్క అనేది ఇదవడం చాలా కష్టమని ఆ వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. ఈ ఏదైతే ఈ పంట నష్టం ఉందో ఇది ఏదైతే జరిగేది ఎలాగా జరిగింది. అయితే ఈ ప్రాథమిక అంచనా మొత్తం తేలిన తర్వాత ఈ రోజు రేపు కూడా వ్యవసాయ అధికారులు ఒకసారి క్షేత్రస్థాయిలో మరిన్ని మొత్తం పరిశీలించి పూర్తి స్థాయి అంచనా ఎంతవరకు ఈ పంట పొలాలు అయితే ముఖ్యంగా వరి ఎంతవరకు నష్టపోయింది అనేది చూసుకుని దాన్ని బట్టి ఈ పై అధికారులకి ప్రభుత్వానికి నివేదిక పంపిస్తారు. దాన్ని బట్టి అందాల్సిన సాయం అనేది వచ్చే అంటే నెక్స్ట్ దశలో అది అందుతుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్ సంబంధించి ముఖ్యంగా ఈ వరి కంప్లీట్ అయిన తర్వాత రబీ ఈ సీజన్ లో మొక్కజొన్న కానీ ఇతర పంటలకు వెళ్తారు. ముఖ్యంగా ఖరీఫ్ సీజన్ లో అత్యధికంగా ఆ వరే పండిస్తారు. అయితే ఇదే ఈ వరే ఇప్పుడు ఏదైతే ఈ నష్టానికి గురైందో ఆ రైతులు మాత్రం కన్నీరు పెడుతున్నారు. అది అప్డేట్.
పృథ్వీ, మరి నష్టపోయిన రైతుల్ని అధికారులు ఎవరన్నా పరామర్శించారా? వరితో పాటు ఇంకా ఏ పంటలు ఏమైనా నష్టపోయారా?
ముఖ్యంగా చూసుకుంటే మనం చెప్పినట్టు ఎక్కువ శాతం వరి పంటే దెబ్బతిందని చెప్పుకోవచ్చు. మొత్తంగా 2500 హెక్టార్లు దాదాపు నష్టపోతే అందులో 5 హెక్టార్లు మాత్రమే ఇతర పంటలు ఉన్నాయి. మిగిలినదంతా వరి పంటే నష్టపోయింది. అయితే వీరికి అన్నదాతలకు తోడ్పాటుగా ఎంతో కొంత భరోసానిచ్చే విధంగా అంటే నిన్నటి రోజున జాయింట్ కలెక్టర్ అదే మనకి ఇన్ఛార్జ్ కలెక్టర్ గా ఉన్న ఫరాన్ అహ్మద్ గారు కానీ నెక్స్ట్ జిల్లా వ్యవసాయ అధికారులు కానీ క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. క్షేత్రస్థాయిలో పర్యటించి ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో వాళ్ళు తెలుసుకొని దీనికి ఖచ్చితంగా ప్రభుత్వానికి నివేదిక అందిస్తాం, ఖచ్చితంగా సాయం చేస్తామని ఇప్పటికే ఆ రైతులకైతే భరోసా కల్పించారు.
Right Prithvi, thanks for the updates.